యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ బ్లాస్ యూట్యూబ్ ఛానల్ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్ట్ అయితే అయితే తీసుకోవడం జరిగింది మహీంద్రా ఫిఫ్టీ సెవెన్ హెచ్పి టూ వీల్ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అయితే తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటాయి అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు ఈరోజు మేము ముందుకైతే మహేంద్ర ఫిఫ్టీ సెవెన్ హెచ్పి టూ వీల్ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అమ్మకాన్ని తీసుకొచ్చాము హార్వెస్ట్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి టూ థౌజండ్ నైన్టీన్లో వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి హార్వెస్టర్ ఒక టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉండడం జరిగింది టైర్ లైఫ్ వచ్చేసరికి యాభై శాతం కానీ టైర్లకు నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే హార్వెస్టర్కున్న రిపేర్లు మొత్తం చేపించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ లేదు డైరెక్ట్గా వర్క్ ఫీల్డ్ ఫీల్డ్కి వెళ్ళచ్చు ఆల్రెడీ బండి ఫీల్డ్లో కూడా నడుస్తుంది అని ఓనర్ చెప్పడం జరుగుతుంది హార్వెస్టర్ యొక్క బాక్స్ వచ్చేసి బాక్స్ నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది ఎటువంటి రిపేర్ అయితే లేదు బల్కర్ బాక్స్గా బాక్స్ అయితే జరిగింది బాక్స్ కూడా నీట్ కండిషన్లో ఉంది బండి యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువనే తిరిగిందని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది ఈ హార్వెస్టర్ ఉన్న లొకేషన్ వచ్చరికి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో ఈ హార్వెస్టర్ అయితే అమ్మకానికి ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది బై బండి కావాలనుకుంటే ఓనర్కి కాల్ చేసి మాట్లాడిన నెంబర్ డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి తొమ్మిది లక్షల ఇరవై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి తొమ్మిది లక్షల ఇరవై వేలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏమీ కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది బండి నెంబడిపోయినట్లయితే నెంబర్ తీసివేయడం జరుగుతుంది టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు